పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత జ్యేష్ఠ పౌర్ణమి అయితే చిన్న సందేహం అండి ముందు తారీఖుల్లో జూన్ పదవ తారీఖ లేకపోతే పదకొండవ తారీఖ పౌర్ణమి అనేది ఒక సందిగ్ధత ఏర్పడింది రెండు రోజులు ఉందమ్మా పదకొండు ప్రధానం అవునా ఓకే పదకొండు ప్రధానం రాత్రి గల పౌర్ణమి పదో తారీఖు వచ్చింది దేవతార్చనకి సంబంధించినటువంటి పౌర్ణమి పదకొండు ఉదయం జ్యేష్ఠా నక్షత్రం కూడా అప్పుడు మనకు కంప్లీట్ గా ఉంది కనుక అది పదకొండో తారీఖు ప్రధానంగా తీసుకోవాలి పదకొండో తీసుకోవాలి అయితే విశిష్టత మాట్లాడదామండి ప్రతి పౌర్ణమి ప్రత్యేకమే అయితే ఈ మాసంలో వచ్చేటువంటి ఈ విశిష్టత ఏంటి మీరు చూసారా ప్రతి మాసం విశిష్టమే అన్నారు ప్రతి మాసం విశిష్టమైనప్పుడు ఈ కూడా ఏదో ఒక విశిష్టం ఉండే ఉంటుంది మళ్ళీ అది కూడా విశిష్టం అనుకోవడం కన్నా మనం ఒక వీడియో చేసుకున్నామమ్మా జ్యేష్ఠ మాసం అనేటువంటిది ఎలా ఉంటుంది ఏ విధానాన్ని అనుసరించి ఉంటుంది అనేటువంటి విషయం మనం ఒకటి చేసుకున్నాము జ్యేష్ఠో పితృ సమాన అనేటువంటిది కూడా ఒకటి ఉన్నది పితృదేవతలను ఆరాధించాలి అనుకున్నా పితృదోషాలు ఎక్కువగా ఉన్నాయని అనుకున్నా జ్యేష్ఠ మాసం చాలా విశేషంగా దోహదపడుతుంది అటువంటి దోషాల నుంచి మనిషిని పూర్తిగా బయటికి తీసుకురావడానికి మనం ఒకటి అనుకోవడం జరిగింది పూర్వం చెప్పుకున్నాం ప్రథమపక్షం ద్వితీయ పక్షం రెండు విధానాలు ఈ పితృదోష ప్రయుక్తం అనేటువంటిది ద్వితీయ పక్షంలో ఇంకా విశేషంగా ఉపయోగపడుతుంది అయితే ఈ పౌర్ణమి అనేటువంటిది ఈ జ్యేష్ఠా నక్షత్రంతో కూడి ఉన్న కారణం చేత అనురాధ జ్యేష్ఠాంచం వృశ్చికం అంటే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం అతి జాగ్రత్తగా సమయాన్ని ఏమాత్రము కూడా వృధా చేసుకోకుండా ఉంటుందమ్మాణింద్ర హోమం అని ఉంటుందమ్మా ఆ వణికింద్ర హోమం అనేటువంటిది ఇది లేదు అనేటువంటిది మాట మన దగ్గర ఉండదు ఒక మామూలుగా కూడా ఎవరైనా ఒక వ్యాపారం మొదలు పెడుతున్నారు అని అంటే ఆ వ్యాపారం వాళ్ళు దేనికి సంబంధ అది ఇనుమ ప్లాస్టిక్ సింథటిక్ ఏదైనా విషయం సెకండరీ ఏవైతే ఉన్నాయో అన్నిట్లని కూడా కాస్త ఒక మంత్రంతో స్పృశించాలి అన్ని తలా ఒక ఇంతింత ఇంత మొక్క తీసుకొచ్చి అగ్నిహోత్రం లోపల దానికి ఆహుతిగా వెయ్యాలి ఏ పదార్థం వాళ్ళు అమ్ముతున్నారో దానికి సంబంధించి ఇది ఎక్కువగా సినిమా ఇండస్ట్రీస్ వాళ్ళు చేస్తూ ఉంటారు అమ్మా దాదాపుగా ఒకప్పుడు చాలా మంది చేయించున్నాం కాబట్టి కంటిన్యూగా ఎక్కువగా చేస్తారు వాళ్ళే చేస్తారు అంటే పేరు పడిపోయింది వాళ్ళకే అన్నట్టుగా వణిగింద్ర హోమము అని అంటే జీవితంలో ఇది మనకు లేదు అనేటువంటి మాట లేకుండా మంచి స్థితిలో కూర్చోబెట్టే వణిగింద్ర హోమం దానికి జ్యేష్ఠ మాసం విశేషం జ్యేష్ఠ పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణమి విశేషం అంటే ఆ రోజు మనకు జ్యేష్ఠ నక్షత్రం కూడా ప్రమాణంతో కూడి ఉన్నది గనక జ్యేష్ఠ నక్షత్రం చాలా విశేషం అనంతరం మరి ఒక రోజు ఏదైనా ఉన్నదంటే అమావాస్య అమావాస్య చాలా అద్వితీయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజు నాడు కనుక ఈ వనిగింద్ర హోమాన్ని చేసుకుంటే అమావాస్య అనగానే చిహ్మ చీకటి అటువంటి చీకట్లతో సహితాన్ని కూడా పూర్తిగా వెన్నెలగా మార్చేటువంటిదే వణిగింద్ర హోమం అంత విశేషమైంది కాబట్టి ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో కానీ దేవాలయంలో కానీ వ్యాపార స్థలంలో కానీ ఆ రోజు నాడు యొక్క వణిగింద్ర హోమం అనేటువంటిది చాలా విశేషమండి ఒకవేళ ఆ హోమం అనేటువంటిది కష్ట సాధ్యమైంది అనుకుంటే ఆ వణిగేంద్ర సూక్తంతో ఆదిగ్ విధం వణిగింద్ర సూక్తంతో ఈశ్వరాభిషేకం ఎప్పుడు చెయ్యాలి ఎక్కడ చేయాలి ఉదయం ఎనిమిదిన్నర కళ్ళు అయిపోవాలమ్మా అయిపోవాలంటారు పదకొండో తారీఖు ఉదయం కల్లా కంప్లీట్ అయిపోవాలి సుమారుగా రుద్రాభిషేకం అంటే ఒక రెండున్నర గంటల పైన పడుతుంది కాబట్టి సూర్యోదయానికి మొదలు పెట్టుకుని కల్లా దాన్ని పూర్తి చేసుకోగలిగితే నిజంగా దృష్టివంతులే అంటే ఇంద్ర పదవికి మూలం అని చెప్పవచ్చమ్మా ఆ వనిగేంద్ర ప్రాయశ్చిత్త సూక్తం అంటారు వనగేంద్ర సూక్తము అంటారు అది వినటము అభిషేకం చేయటము హోమము చేయటము మూడు విధానాలు అభిషేకం చేసేటువంటి ఓపిక కూడా లేకపోతే వినడం ఒక విధానం లేదు కనీసం నేను అభిషేకమైన చేసుకుంటాను అనేటువంటి స్థితిలో అభిషేకం చేసుకునే విధానం రెండు హోమం ఇంకా మూడో విధానం ఇప్పుడు సమయం అనేటువంటిది తక్కువగా ఉంటుంది కనుక దానికి ద్రవ్యాలు కూడా దొరకటం కష్టం అమ్మా చాలా ద్రవ్యాలు అవి దొరకటమే కష్టం ముందు కనుక హోమం అమావాస్య రోజున పెట్టుకునే ప్రయత్నం చేసుకొని అభిషేకం మాత్రం వారింట్లో ఎవరన్నా బంతులు గారు పిలిపించడము ఏదన్నా ఏదన్నా పీఠము ఏదన్నా ఆశ్రమో ఏదన్నా ఆలయము చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ వనికేంద్ర సూక్తంతో అభిషేకం చేసుకునేటువంటి ప్రక్రియ చేసుకోగలిగితే దేంతో చేయాలి అని అంటే కేవలము కూడా సుగంధ బరిమల ద్రవ్యములు అంటే సుగంధ బరిమల ద్రవ్యంతో తైలం తీస్తారమ్మా ఈ జాజికాయ జాపత్రి ఇటువంటి అన్ని లవంగ తైలం ఇలాచి తైలం అని ఉంటాయి తైలాలు తీస్తారు వాటితో అభిషేకం చేయాలి ఎందుకంటే విశ్వామిత్రుడు మనకు త్రిశంకు స్వర్గాన్ని స్థాపించాడని తెలుసు ఇటువంటి రోజున మనం చెయ్యవలసిన విధానంగా అసలు చేయకపోతే నష్టం లేదు చెయ్యవలసిన విధానాన్ని కాకుండా ఏదో ఒకటి చేద్దామనుకుంటే మనకు కూడా ఆ త్రిశంకు స్వర్గం వస్తుంది స్వర్గాధిపత్యం అనేటువంటిది నీ ఇంట్లో కూడా నువ్వు దేవేంద్రుడి వలె నువ్వు ఉన్న ప్రదేశం ఏదైతే ఉంటుందో ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు ఏదైనా సరే నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో నువ్వు ఇంద్రుని వల్లే రాజులాగా నీ మాటకు ఎదురు లేకుండా వెళ్ళాలి దానికి ఆ కొన్ని తైలాలతో అభిషేకం కనుక చేసుకోగలిగితే ఇంద్రమి బృహదింద్రకేభిర్కినహ ఇంద్రం వాణిరూష నీ మాటకి తిరుగుండదు ఒక మాట మాట్లాడాము అంటే అది ఆజ్ఞే ఎందుకు అనేటువంటి ఎదురు ప్రశ్నే లేకుండా చెప్పింది చెప్పినట్టుగా అడిగింది అడిగినట్టుగా జరగవలసింది జరగాల్సిన రీతిలో జరిగేటువంటి రీతే ఈ వనిగేంద్ర సూక్తానికి ఉంటుంది అమ్మా ఆ వనిగేంద్ర సూక్తంతో రుద్ర సంపుటి చేసుకొని లవంగాదివతి తైల లవంగాల తైలము తైలం ఈ వీటితో సుగంధ తైలాలు ఉంటాయి కాస్త ఖరీదు ఎక్కువ ఉంటుంది ఆ తైలాలతో అభిషేకం చేసుకున్న తర్వాత ఆ తైలాన్ని భస్మన్ లాగా అదే భస్మన్తో కూడా చేస్తారు రెండు కలిపి బొట్టులాగా రోజు పెట్టుకోవడం అనేటువంటిది ఒక ఇంద్రపదం అనుకుని భూమి మీద అంత విశేషమైంది రేపు జ్యేష్ఠ పౌర్ణమి అభిషేకానికి వైద్య రెట్లు ఉపయుక్తంగా ఉంటుంది అక్కడి నుంచి ఇంకా పదిహేను రోజుల పాటు సమయం ఉంది కనుక ఆ పదిహేను రోజుల సమయాన్ని జాగ్రత్తగా కనుక మీరు చేసుకొని దీనికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకోగలిగితే హోమం చేసుకోవచ్చు మీరు ఏ వ్యాపారం చేస్తున్నా అది పూల వ్యాపారం కావచ్చు ఎనీ మీరు చేసే ప్రతి వ్యాపారంలో ఉన్నటువంటి వస్తువులు ఏవైతే అన్ని తలా చిన్న చిన్న ముక్క మొత్తం తీసుకొచ్చి హోమంలో వేయాలి మా అవన్నీ కూడా అవన్నీ వేస్తేనే అగ్నిహోత్రుడు మనం వేసేటువంటి ద్రవ్యాలు అన్నిట్లని కూడా ఇంద్రాయ స్వాహ అంటే ఆ పదార్థాన్ని ఇంద్రుడికి అందిస్తాడు అగ్నయే స్వాహ అంటే అగ్నిహోత్రునికి ఏ పదార్థమైతే అగ్నయ స్వాహ అని అంతర్దోషము ఆ పదాన్ని మళ్ళీ ఆయన స్వీకరిస్తాడు ఓం రామభద్ర యస్వాహ్ అనుకుంటే ఆయనకి నారాయణ యశ్వహ అంటే ఏనికంటే ఏ మంత్రంతో మనం స్వాహాకారం చేస్తామో ఆ పదార్థాన్ని ఆ అగ్నిహోత్రుడు తీసుకెళ్తాడు ఎలా తీసుకెళ్తాడు అంటే మీ దగ్గర డబ్బు ఉంది నా దగ్గర మంత్రం ఉంది మీకు కావాల్సింది ఆయన దగ్గర ఉంది అంటే భగవంతుడి దగ్గర ఉంది కాబట్టి మీ డబ్బుతో ద్రవ్యాన్ని తీసుకొని నా అంటే బ్రాహ్మణ ద్వారా హోమంలో కనుక వేయించినట్లయితే లేదంటే అభిషేకం ద్వారా చేసినట్లయితే ఈ యొక్క అభిషేకంలో ఉండేటువంటి యొక్క మంత్ర బలాన్ని మంత్ర మంత్ర విధానం మొత్తం కూడా ఆ చేయించినటువంటి వ్యక్తి దాని యొక్క భగవంతుడి దగ్గరికి ఇస్తాడు ఇచ్చినప్పుడు భగవంతుడు నీకేది కావాలో అది మళ్ళీ నా ద్వారా తీసుకొచ్చి నీకు అందిస్తాడు అది అక్కడ యజ్ఞ విధానం అభిషేక విధానం దేనికి అని అంటే భగవంతుడి దగ్గర ఉన్నది వేరు నా దగ్గర ఉన్నది వేరు నీ దగ్గర ఉన్నది వేరు మన ముగ్గురిని ఒక్కటి చేయడం ఆయన లక్ష్యం అంటే ఏమిటి అంటే నీ దగ్గర ఉండే డబ్బుతో ఈ ద్రవ్యాలను తీసుకో షాపు వాళ్ళు నలుగురు వెళ్తుంది ముందు ఆ ద్రవ్యాలు కొనడం వల్ల నలుగురికి నాలుగు రూపాయలు కడుపున వింటారు అదే ద్రవ్యాలు నా చేతికి ఇచ్చావు నేను ఇంకో ఇద్దరు వేద పండుతులతోటో నేను యజ్ఞం చేస్తాను ఆ వేద నీ ద్వారా చేసే సంభావనతో ఒక వారం రోజులు ముక్తి వెళ్తుంది ఈ ఒక్క శక్తి అనేటువంటిది ఓ మగ్నయ స్వాహ ఇంద్రావాహ ప్రతి స్వాహ అనుకుంటూ చేసేటువంటి మంత్ర ప్రయోగాలు లేదా అభిషేకం నమశ్యం భవే చమయో భవేచ నమశంకరాజ చమయస్కరాజ నమశివాచ శివతరాజ హం హ్రీం హ్రూం హీం హృం హరా అనుకుంటు కొన్ని కొన్ని బీజాక్షరాలతో చేసేటువంటి అభిషేకం ఏదైతే ఉంటుందో ఆ అభిషేకం అనేటువంటిది ఆ భగవంతుని మంత్రముగ్ధుని చేసేస్తాం మనం అంటే ఏ ఏ రకంగా ఆరాధన చేస్తే ఆయన మంత్రముగ్ధుడవుతాడు ఆ విధానంగా మంత్రాలతో అర్చించడం జరుగుతుంది అర్చించి ఆయన దగ్గర నుంచి నీకు ఏది కావాలో అది తీసుకుంటాం తీసుకున్న ఫలితం ఏదో ఒక ప్రసాద రూపంలో మీకు అందించడం జరుగుతుంది అది ఈ యజ్ఞయాగాదులు అభిషేకాలు పూజలు అనేటువంటి వీటికి చాలా ప్రాధాన్యత వీటికి కొన్ని కొన్ని రోజులు విశేషంగా చెప్పబడుతుంటారు అందులో ఒకటి జ్యేష్ఠ పౌర్ణమి ఇటువంటిది విశేషంగా త్రయి త్రివర్గ చెప్పి మనకు అందులో కూడా బ్రహ్మాద్యానంద సంతతి పరాప్రత్యూపా పసింది పరదేవత ఇవన్నీ ఎందుకు ఎక్కడి నుంచి వస్తాయనంటే ఏదైతే నీకు కావాలో అది సంప్రాప్తం చేసుకోవాలి అది సంప్రాప్తం చేసుకోవాలి అది ఎవరి దగ్గర అయితే ఉన్నదో వారి దగ్గర నుంచి మనం తీసుకోవాలి వారి దగ్గర నుంచి మనం తీసుకోవాలి అని అంటే వారు ఎవరు చెబితే ఇస్తారు అంటే ఎక్కడ ఏమొచ్చింది మళ్ళీ దైవాధీనం జగత్సర్వం దైవాధీనం జగత్ మొత్తం భగవంతుడికి ఆధీనంలో ఉంది మంత్రాధీనంతో దైవతం ఆ దేవుడు ఎక్కడ మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు తన మంత్రం బ్రాహ్మణాధీనం ఆ మంత్రం బ్రాహ్మణుడికి ఆధీనంలో ఉంది బ్రాహ్మణో మమదేవత అంటే ఆ మంత్రం నా దగ్గర ఉన్నది అని చెప్పుకునేవాడు మనకు అవసరం లేదండి మంత్రం నిజంగా ఉన్నటువంటి వ్యక్తిని మనం తెలుసుకోగలగాలి వాడు ఉంటుంది మరి నిజంగా మంత్రశక్తి మంత్రానుష్ఠానం ఉంది అని అంటే వాడు మూర్ఖంగానే ఉంటాడు ఎందుకంటే ఆయనవాడికి కానివాడిగా మంత్రశక్తి ధారా ధారాదత్తం చేయడం ఇష్టం ఉండదు ధారదత్తం చేయాలని అవతల వ్యక్తికి ఒక అర్హత ఉండాలి ఆ అర్హతలు ఎందుకు వీడు ధారదత్తం చేయదు కాబట్టి కాస్త మూర్ఖంగా ఎలా అవతలకి నాకు అలానే కాస్త ముక్కు చుట్టుగా ఉండటమో కావాలని మాట్లాడటమో ఉంటాయి అటువంటి వ్యక్తిని మనం గమనించుకోవాలి వారి ద్వారా మనం నిర్వర్తించుకుంటే పది రోజుల్లో రావాల్సింది మూడు రోజుల్లో వస్తుందమ్మా ఫలితం వెంటనే వస్తుంది దానికి చాలా విశేషమైంది రేపు పదకొండో తారీఖు పూర్వం ఎనిమిదిన్నర లోపు పూర్తి చేసుకోగలిగితే అదృష్టం మరుస్తుంది అమ్మా చాలా చక్కటే ఈ పరిహారం ఇది ధన్యవాదాలు గురుగారు